Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసు నామ సంవత్సరం మొత్తం ఐశ్వర్యం కలగాలంటే, ధనలాభం రావాలంటే జన్మరాశి లేదా నామరాశిని బట్టి వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృషభ రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే రెండో రాశి మిథున రాశి. ఈ రెండవ రాశిని ధనరాశి అంటారు. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ధనరాశి మిథున రాశి అవుతుంది. అంటే ధనస్థానాధిపతి బుధుడు అవుతాడు. కాబట్టి బుధుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే వృషభ రాశి వాళ్ళకి ధనలాభం కలుగుతుంది. అంటే బుధవారం పూట ఆకుకూరలు గోమాతకు ఆహారంగా తినిపించాలి, లేదా నానబెట్టిన పెసలు గోమాతకు ఆహారంగా తినిపించాలి. అలా చేస్తే వృషభ రాశి వాళ్ళకి ధనయోగం కలుగుతుంది. అలాగే బుధవారం పూట సాయంకాలం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించుకోవాలి. తులసి కోట దగ్గర అర్ఘ్యం విడిచిపెట్టాలి. అంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కొన్ని పుష్పాలు అక్షింతలు వేసి ఆ నీళ్లు ఒక పళ్ళెల్లో విడిచిపెడుతూ అర్ఘ్యంలాగా తులసి కోట దగ్గర సమర్పించాలి. బుధవారం సాయంకాలం పూట కానీ ఉదయం పూట కానీ తులసి కోట దగ్గర అర్ఘ్యం ఇస్తే కూడా ధనస్థానాధిపతి అయినటువంటి బుధుడు ప్రసన్నమై వృషభ రాశి వాళ్ళకు ధనయోగాన్ని కలిగింపజేస్తాడు. అలాగే వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు నెలకొక్కసారి బుధవారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో ఒకటింబావు కేజీ పెసలు ఆకుపచ్చ రంగు వస్త్రంలో మూటగట్టి దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. దీనివల్ల ధనస్థానాధిపతి అయినటువంటి బుధుడి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల విశేషమైన ధనలాభం కలుగుతుంది. బుధుడికి అధిష్టాన దైవం గణపతి కాబట్టి బుధవారాలు వృషభ రాశి వాళ్ళు గణపతికి గరికతో పూజ చేయటం ద్వారా, గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం వెలిగించడం ద్వారా, లడ్డూలు నైవేద్యం సమర్పించడం ద్వారా కూడా ధనలాభం కలుగుతుంది. అలాగే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే తొమ్మిదో రాశి మకర రాశి. ఈ తొమ్మిదో రాశిని భాగ్యరాశి, అదృష్ట రాశి అనే పేరుతో పిలుస్తారు. భాగ్యస్థానాధిపతి వృషభ రాశికి శని భగవానుడు అవుతాడు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు శనివారం పూట రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నల్ల నువ్వులు కలిపిన నీళ్లు, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోసి ఆ తడి మట్టి నుదుటన బొట్టులాగా పెట్టుకొని అక్కడ దీపం వెలిగించి ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే విశేషంగా భాగ్యము అదృష్టము కలిసి వస్తుంది. వృషభ రాశికి భాగ్యాధిపతి శని అయ్యాడు కాబట్టి భాగ్యం కలగాలంటే శనివారం పూట నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు అంటే నువ్వులుండలు కానీ లేదా నూజీడి లాంటివి కానీ ఎవరికైనా పంచిపెడుతూ ఉండాలి. దానివల్ల తొందరగా భాగ్యము అదృష్టము కలిసి వస్తుంది.
అలాగే శనికి అధిష్టాన దైవం పంచముఖ ఆంజనేయ స్వామి. కాబట్టి వృషభ రాశి వాళ్ళు నెలకొక్కసారి శనివారం పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణలు చేసినట్లయితే భాగ్యస్థానాధిపతి అయిన శని అనుగ్రహం కలిగి భాగ్యము అదృష్టము అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు ధనస్థానాధిపతి అయినటువంటి బుధుడికి సంబంధించిన, భాగ్యస్థానాధిపతి అయినటువంటి శనికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటే విశ్వావసునామ సంవత్సరం మొత్తం ఐశ్వర్యము, ధనలాభం కలుగుతుంది, అదృష్టాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా మీ జన్మరాశి లేదా నామరాశిని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రంలో ఉన్న ఆసక్తికరమైన విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురుచూస్తున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.